నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, న్యూమరాలజిస్ట్ Sravanthi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, సిజిల్ మొన్న సక్సెస్ కి చెప్పారు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అవ్వచ్చు, అసలు ఎలాంటి ఎగ్జామ్స్ అయినా సక్సెస్ అవ్వడానికి, ఇన్ఫాక్ట్ లైఫ్లోనే సక్సెస్ అవ్వడానికి సిజిల్ని ఎలా యూస్ చేసుకోవచ్చు అనేది చెప్పారు. ఒక సింబల్, ఒక పవర్ఫుల్ సింబల్. ఇంక ఇప్పుడు అవుట్ ఆఫ్ అంటే చాలా కాల్స్ వస్తూ ఉంటాయి కాబట్టి నేను అడుగుతున్నాను, మనీ రిలేటెడ్ కూడా సిజిల్స్ ఉంటాయా?
ఉంటాయి పద్మిని.
మనీని అట్రాక్ట్ చేయడం అవ్వచ్చు, లేకపోతే మనీని మనం సంపాదించుకునే చక్కటి మార్గం కనపడటం కోసం ఈ సింబల్స్ ఎలా మనం యూటిలైజ్ చేసుకోవచ్చు అనేది తెలుసుకోవాలనుకుంటున్నాను.
అట్రాక్ట్ చేయడానికి.
అండ్ ఇదే విషయం మీద ఒక చిన్న అంశం చెప్పాలనుకుంటున్నా. ఏంటంటే మనీ రిలేటెడ్ మేము అన్ని చేస్తున్నామండి, మాకు పని అవ్వట్లేదు అనుకునే వాళ్ళ కోసమే మీరు సర్చ్ చేస్తూ ఉన్నారు. ఇంకేమైనా ఉన్నాయా కొత్తవి? కొంతమందికి బ్లాకేజెస్ ఉన్నాయి, వాళ్ళకి అవి కూడా పోవటం కోసం మీరు సర్చ్ చేస్తూ చెప్తూ ఉన్నారు. For that thank you so much అక్క.
ఓకే అమ్మా. ఎవరైనా అందరూ సుఖంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, అందరికీ అన్ని రెమెడీస్ వర్కౌట్ అవ్వాలి. మేము ఎన్ని చేసినా అవ్వట్లేదు అనే ఫీలింగ్లోంచి అందరు బయటకు వచ్చేయాలి ఫస్ట్.
రైట్,
కాబట్టి మనీ రిలేటెడ్ది కూడా మనం ఇవాళ సిజిల్ వేసుకుందాము.
షూర్.
దాన్ని ఎలా యూజ్ చేసుకోవాలి, మనీని ఎట్లా మనం అట్రాక్ట్ చేయాలి అనేది కూడా
అయితే మనీ సిజిల్ని ఎలా డ్రా చేసుకోవాలి దాన్ని అసలు?
కొంచెం పెద్దగా నేను డ్రా చేసి చూపిస్తాను అర్థం అవ్వడానికి.
అలాగే
తర్వాత ఇంకో చిన్నగా కూడా డ్రా చేసి దాన్ని ఏం చేయాలో కూడా చెప్తా.
తప్పకుండా వివరంగా మనం మాట్లాడుకుందాం. ఒకసారి క్లోజ్ లో చూద్దాం. Close please. అక్క, ఎలా వేయాలక్క?
ఇప్పుడు మనం ఎలా వేసుకోవాలి అంటే చాలా ఈజీ. ఇట్లా ముందు 2 వేసుకోండి, 2 నుంచి ఇట్లా 4 గీసుకోండి. గీసుకున్న తర్వాత ఈ 2 లైన్స్ ఉన్నాయి కదా, అక్కడి నుంచి అక్కడికి చక్కగా యూ ఆకారంలో గీసుకోండి. ఓకేనా? యూ ఆకారంలో గీసుకున్న తర్వాత ఇక్కడి నుంచి మళ్ళీ ఇలా రావాలి కిందకి. వచ్చిన తర్వాత దానికి ఇట్లా అంటే నిలబడడానికి బేస్మెంట్ అనమాట మనం. ఓకే, ఇక్కడి నుంచి ఇట్లా, ఇక్కడి నుంచి ఇట్లా. ఓకే, వేసిన తర్వాత మనము ఎప్పుడు మన దగ్గర డబ్బు అనేది ఉండాలి కదా, పొద్దున సాయంత్రం సూర్యచంద్రుల సాక్షిగా మనకి ఇవ్వాలి.
అవును అవును. ఓ, ఆయన సూర్యుడా?
ఓకే, చంద్రుడు.
చంద్రుడు.
ఓకే, ఇలా మనకి ఇలా ఇచ్చిన తర్వాత మనం దీన్ని మన దగ్గర నుంచి వెళ్ళిపోకుండా కూడా మనం చూసుకోవాలి. అంటే లక్ష్మీ స్థిర నివాసం ఏర్పరచుకోవాలి.
కొంచెం ఇలా. ఓకే, ఒక సర్కిల్ వేసేసుకోవాలి.
ఓకే, ఒక సర్కిల్ వేసేసారు.
ఇది మనము మనీ అట్రాక్షన్కి సింబల్ అనమాట.
ఓకే, ఇది ఏ కలర్ పెన్ తోటక్క?
ఇది పింక్, ఎప్పుడు పింక్ లేకపోతే గ్రీన్.
పింకే.
యాక్చువల్గా గ్రీన్ చాలా మందికి, కొంతమందికి పడదు. అలా పడే వాళ్ళకి ఓకే, పడదు అనుకున్న వాళ్ళకి మాత్రం పింక్.
ఇప్పుడు చిన్నగా కూడా వేసి చూపిస్తున్నారా?
చిన్నగా వేసుకోవాలి. అంటే ఇది ఈ ప్రక్రియ మొత్తం మనం చెప్పాలి కదా ఎలా చేయాలి అని చెప్పి, అందుకని చెప్తున్నాను. దీన్ని మనము
అసలు ఇంత పెద్దగా కాదు, చిన్నగానే వేసుకోవాలి.
చిన్నగానే వేసుకోవాలి క్లియర్గా అర్థం అవడం కోసం అని.
అందరికీ క్లియర్గా అర్థమవటం కోసం పెద్దగా వేశారు. ఇప్పుడు చిన్నగా వేసి చూపిస్తున్నారు. దాని తర్వాత ఏంటి ప్రాసెస్ అనేది చెప్తారు. చూడండి, చిన్నగా అయితే ఎలా వేయాలో చూడండి.
ఇక్కడ మళ్ళీ మనం చిన్నగా
2 వేశారు, అక్కడే 4.
ఇట్లా. ఓకే, ఇక్కడ మనం చిన్నగా సూర్యుడిని, చిన్నగా చంద్రుడిని కూడా వేసేసుకున్నాం.
రైట్, వేసాం.
అయితే దీన్ని చూస్తూ మనకి ఎవరైనా డబ్బులు ఇవ్వాలన్నా, మనకి ఎక్కడి నుంచన్నా డబ్బు రావాలన్నా, బిజినెస్ వృద్ధి పొందాలన్నా, జీతం టైంకి రావాలన్నా, ఎక్కడి నుంచి మనకి అమౌంట్ అందాలి అనేది ఖచ్చితంగా మనము దీన్ని చూస్తూ మనం కొంచెం సేపు ఒక మెడిటేట్ చేసుకోవాలి. దండం పెట్టుకొని, నేనైతే రెండు చేతుల దండం పెట్టుకుంటాను. పేపర్ ఎగిరి కింద పడిపోవడం అలాంటివి జరగద్దు. ఫ్యాన్ ఆపుకొని చేసుకోండి. <laughs> గీసేసుకున్న తర్వాత దీన్ని మనం మెడిటేట్ చేయాలి. మనకి రావాల్సిన డబ్బు మనం ఎక్కడి నుంచి రావాలో అక్కడి నుంచి తప్పకుండా వచ్చేటట్టు చూడు, వచ్చేసింది అని అనుకోవాలి. అనుకున్న తర్వాత దీన్ని మనము యూనివర్స్కి మన ఇంటెన్షన్ని పంపించాలి. యూనివర్స్కి మనం ఇంటెన్షన్ పంపిస్తున్నాము అని అంటే మనకి వేరే మాధ్యమం ఇంకేం లేదు, ఓన్లీ అగ్నే మనకి ఇంపార్టెంట్. యూనివర్స్కి ఏదైనా పంపించాలి అంటే
హవిస్సు రూపంలో ఎలా దేవతలకి అందిస్తాం అక్క, చెయ్యక.
పర్వాలేదు.
హవిస్సు రూపంలో ఎలా అయితే దేవుళ్ళకి మనకి అగ్ని రూపంగానే ఇస్తాం కదా, ఇది కూడా అంతే.
అవును.
మీరు చెప్పే పద్ధతి కూడా అంతే.
అవును.
ఇదేంటి శాస్త్రం ప్రామాణికం అని అడిగే వాళ్ళు బోల్డ్ మంది ఉంటారు, కానీ అన్నీ
<laughs> చేసి వాళ్ళకి బాగా సక్సెస్ అయిన తర్వాత ప్రామాణికం అనేది అర్థమవుతుంది పద్మిని, తప్పకుండా.
అవును, ఒకసారి చేస్తే ప్రామాణికం ఏమిటో అర్థమవుతుంది.
దీన్ని మనం ఇలా చుట్టేస్తాం. ఇలా ఈ పేపర్ని ఇలా చుట్టేసేయండి.
బిర్యానీ ఆకుకి
కొంచెము ఇట్లా ప్లక్కర్ లాంటిది ఉంటుంది పద్మిని, ఇక్కడ మనకు లేదు కదా, కాబట్టి ఈ బిర్యానీ ఆకుని మనం ఇట్లా కొంచెం ఇట్లా ఉంచుకుందాం. ఇలా ఇలా వంగుతుంది పద్మిని, చిరగదు.
కొంచెం చిరిగినా ఏం కాదా మరి?
బిర్యానీ ఆకు స్ట్రాంగ్ ఉంటుంది కొంచెం. ఇట్లా పట్టుకుని జస్ట్ మరి ఇట్లా నొక్కేస్తే కాదు, <laughs> ఇలా దీన్ని మనం ఇట్లా కాల్చేయాలి.
ఓకే, ఇప్పుడు ఏం చేయాలి? కాల్ చేయాలా? ఓ, ఆ సింబల్ని కాల్ చేస్తే ఏం కాదా?
ఏం కాదు, మనకి పైకి వెళ్తుంది కదా, మనం ఆషెస్ని మళ్ళీ యూనివర్స్కి పంపిస్తాం కదా పద్మిని.
ఓ రైట్. అక్క చెయ్యి.
జాగ్రత్త. నేను ఒక్క నిమిషం అట్లా యాష్ కింద పడకుండా చూసుకోవాలి మనము. ఇట్లా ప్లక్కర్ ఉంటే కనుక ఇది కూడా మొత్తము మనకి బర్న్ అయిపోతుంది అనమాట.
మొత్తం అంతా కాల్చాలి యాక్చువల్గా, చేయగలుగుతుంది. వదిలేయండి అక్క, పర్వాలేదు, అర్థమవుతుంది. జాగ్రత్త, మొత్తం కాలిపోవాలి అంతే, ఏం కాదు, వదిలేయండి మీరు, మీరు చేయి కాలుతుంది.
ఓకే.
రైట్. ఇప్పుడు యాషెస్ని
ఇప్పుడు మనము ఈ యాషెస్ని జాగ్రత్తగా తీసుకోవాలి. ఇక్కడ మనం దీన్ని ఇట్లా యాషెస్ని ఇట్లా కలెక్ట్ చేసుకుంటాం. కలెక్ట్ చేసుకున్న తర్వాత వీటిని మనం చేతిలోకి ఇలా తీసేసుకొని బయట బాల్కనీలోకి వెళ్ళేసి పని ఊదేస్తాం.
ఏమైనా అనుకోవాలక్క, రెండు చేతుల్లో వేసుకోవాలా లేకపోతే ఒక్క చేతిలోనే వేసుకోవచ్చా?
ఒక్క చేతిలో వేసుకోవచ్చు, రెండు చేతుల్లో వేసుకోవచ్చు, అలా ఏం లేదు, ఎలా అయినా కూడా వేసుకోవచ్చు. మనం నమ్మకంతో పని అయిపోయింది అనే నమ్మకంతో చెయ్యాలి. మనం ఇక్కడ సూర్యచంద్రుల సాక్షిగా మాకు డబ్బు కావాలి, డబ్బు వచ్చిందని అనుకుంటున్నాము, తప్పకుండా చాలా బాగా పనిచేస్తుంది.
సింబల్ కూడా చాలా ముద్దుగా ఉంది, 24 వేసుకుని చాలా బాగుంది. సో ఇలా ఎన్నిసార్లు చేయాలక్క, ఎన్ని రోజులు చేయాలి?
ఒక్కసారి చేస్తే చాలు.
ఒక్కసారి చేస్తే చాలా?
ఎవ్రీ ఫ్రైడే చేసుకుంటే ఓకే, లేదు కొంతమంది గురువారం కలిసి వస్తుంది మాకు అంటే గురువారం చేసుకుంటే మంచిది.
ఏ సమయంలో చేసుకోవాలి?
మార్నింగ్, మన ఈవినింగ్ కూడా 6 o'clockకి అప్పుడే అమ్మవారు వచ్చే టైం కదా, అప్పుడైనా కూడా చేసుకోవచ్చు, తప్పేం లేదు. జనరల్గా మనము సన్ రైజ్కి ఇంపార్టెన్స్ ఇస్తాం, 12 లోపల. అలా కుదరదు అనుకున్న వాళ్ళు చేసుకోవచ్చు.
బాగుంది.
ఓకే.
రైట్. సిజిల్, మనీ సిజిల్ని కూడా చాలా బ్యూటిఫుల్గా పరిచయం చేశారు. అయితే బిర్యానీ ఆకుతో దాన్ని ఎలాగా యూనివర్స్కి పంపించాలి, మన ఇంటెన్షన్స్ అనేవి కూడా చాలా బ్యూటిఫుల్గా చెప్పారు. బిర్యానీ ఆకు రెమెడీ అనేది ఎంత అద్భుతమైన రెమెడీ అంటే ఎంతమంది కింద మనం మన వీడియోస్లో కూడా one of the popular videos biryani ఆకు వీడియో. సో దాంట్లో మాకు పని అయింది, మాకు రావాల్సినవి డబ్బులు మాకు వచ్చేసాయి అని ఎంతమంది కమెంట్స్ పెడుతూ ఉన్నారు. అవన్నీ చూస్తుంటే చాలా ఆనందంగా అనిపిస్తుంది.
ఇది మనం మనీ సిజిల్ చెప్పాము. ఈసారి జాబ్ రావాలంటే ఎట్లా చేయాలి అనేది కూడా మనం అన్నిటికీ ఉంటాయి సిజిల్స్.
అన్నిటికీ సిజిల్స్ ఉన్నాయా? Amazing, amazing. అయితే అన్ని సిజిల్స్ చూద్దాం మనం ఫ్యూచర్లో. Thank you, thank you so much అక్క.
తప్పకుండా.
నమస్తే.
నమస్తే.